ఈ మధ్య మీరు చూస్తూనే ఉన్నారు, ఐపీఎల్ మ్యాచ్లు స్టార్ట్ అయినాయి. ఈ ఐపీఎల్ మ్యాచ్లను ఆసరా చేసుకుని కొంతమంది యువత బెట్టింగ్లు పాల్పడుతున్నారని తెలిసింది. దానిపైన ప్రత్యేక నిఘా పెట్టాము. ఎవరు కానీ ఐపీఎల్ బెట్టింగ్లు పాల్పడద్దండి. దాంట్లో ఎటువంటి పార్టిసిపేట్ చేసి కేసులకు గురి ఇబ్బందులకు గురి కావద్దండి. అటువంటి ఏదైనా ఉంటే పోలీసు వారు చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడండి. గుడ్ ఈవినింగ్ అండి. ముఖ్యంగా పలమనేరులోని యువతకి పోలీసు వారి హెచ్చరిక అండి. ఈ మధ్య మీరు చూస్తూనే ఉన్నారు, ఐపీఎల్ మ్యాచ్లు స్టార్ట్ అయినాయి. ఈ ఐపీఎల్ మ్యాచ్లను ఆసరా చేసుకుని కొంతమంది యువత బెట్టింగ్లు పాల్పడుతున్నారని తెలిసింది. దానిపైన ప్రత్యేక నిఘా పెట్టాము. ఎవరు కానీ ఐపీఎల్ బెట్టింగ్లు పాల్పడద్దండి. దాంట్లో ఎటువంటి పార్టిసిపేట్ చేసి కేసులకు గురి ఇబ్బందులకు గురి కావద్దండి. ఈ బెట్టింగ్ సంబంధించి ఎటువంటి బెట్టింగ్లకు పాల్పడినా, ఎటువంటి దానికి సంబంధించి బెట్టింగ్లు ఏర్పాటు చేసుకున్నా, గ్రూపులుగా ఏర్పాటు చేసి బెట్టింగ్లు వేసుకున్నా, లేదా ఆన్లైన్ బెట్టింగ్లు పోయి దాన్ని పోయి బెట్టింగ్ యాప్ల్లో ఇది చేసినా పోలీసు వారు కఠిన చర్యలు తీసుకోమను. ఎవరో దయచేసి దాన్ని బారిన పడద్దండి. క్రికెట్ను చూడండి, ఎంజాయ్ చేయండి, అంతవరకే. కానీ దానికి బెట్టింగ్లు పాల్పడి కేసుల్లో ఇరుక్కొని ఇబ్బందులకు పాల్పడి కేసులకు లోను కావద్దండి. ఓకేనా?
సార్, అలా
మా ప్రత్యేక నిఘా ఉంది దీనిపైన.
చర్యలు ఎట్లా తీసుకుంటారు ఒకవేళ?
దీనిపైన పోలీసు కూడా ప్రత్యేకంగా కొన్ని బృందాలు ఏర్పడి నిఘా ఏర్పాటు చేసాం. వీలైనంత వరకు ఎక్కువగా లాడ్జీల్లో, హోటల్స్లో, కొన్ని వాళ్ళు సెలెక్టెడ్ హౌసెస్లో టీవీలు పెట్టుకొని టీవీల్లో యొక్క క్రికెట్ లైవ్ చూస్తూ, కొంతమంది మొబైల్ నుంచి కూడా లైవ్ చూస్తూ ఆ యాప్ల్లో అమౌంట్ వేస్తున్నారు. అవన్నీ కూడా నిరంతర నిఘా పెట్టాము. దానిపైన ఏమాత్రం నిఘాలో మా నిఘాలో దొరికితే కఠిన చర్యలు తీసుకోబడినండి.